Kakinada smart city MLA Dwarampudi Chandrasekhar రెడ్డిని విమర్శించే స్థాయి జనసేన పార్టీ నాయకుడు ముత్తా శశిధర్ కు లేదని కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, నగర అధ్యక్షురాలు శుంకర శివప్రసన్న పేర్కొన్నారు. సోమవారం కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
బంకు యజమాని రామకృష్ణ విషయంలో ఎమ్మెల్యే ద్వారంపూడి ప్రతిష్టను దిగజార్చేందుకు జనసేన పార్టీలు తప్పుడు ఆరోపణ చేస్తున్నారన్నారు. కాపులకు అండగా ఎమ్మెల్యే ద్వారంపూడి ఉన్నారని పేర్కొన్నారు. తన ఉనికి కోసం ఎమ్మెల్యే ద్వారంపూడిపై వ్యాఖ్యలు చేయటం జరుగుతుందని వారు పేర్కొన్నారు. అన్ని కులాలకు సిటీ ఎమ్మెల్యే ఉన్నత పదవులు ఇచ్చి గౌరవించటం జరిగిందని తెలిపారు.
నిన్న part time politician Mutta Sasidhar గారు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను శశిధర్ గారు, మీరు నిన్నే నిద్ర లేచినట్టున్నారు, అంటే ఇప్పుడు వరకు పడుకుని ఉంటారు, సడన్గా నిద్ర లేచి ఎందుకు నేను అలా అంటున్నాను అంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఇప్పటికే తెలుగుదేశం నాయకులు అభియోగాలు చేయడం జరిగింది. ఆయన ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని నిరూపించండి అని చెప్పేసి అడిగితే తెలుగుదేశం నాయకులు ఎవరూ కూడా దాన్ని చేయలేక వదిలేసి పక్కన పెట్టారు. కానీ మీరు ఇప్పుడు సడన్గా నిద్ర లేచి నేనున్నాను, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు పార్టీ రేసులో, అదే టికెట్ రేసులో నేను ఉన్నాను, ఎమ్మెల్యే టికెట్కి నేను పోటీ చేస్తాను అని మీ మనుగడ కొనసాగించడం కోసం అనుకుంటా నిద్దట్లో మాట్లాడుతున్నట్టున్నారు. జ్వరం కుక్కలు మొరిగిన అదే దొంగలు పడిన 6 నెలల కుక్కలు మొరిగాయి అంటారు. అలాగా ప్రతిసారి కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద మాఫియా, మన మాఫియాది బియ్యం మాఫియా అంటారు, లేకపోతే మన పోర్టుకి సంబంధించిన గొడవలు అంటారు, క్వారీ అంటారు, ప్రతి విషయంలోనూ అభియోగాలు చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా దాన్ని నిరూపించలేకపోయారు. మీరు సడన్గా వచ్చి ఇలా చేయడం అన్నది చాలా అంటే మాకు హాస్యాస్పదంగా ఉంది, నేనున్నాను అని చెప్పుకోవడం కోసం అని చెప్పేసి. అంతేకాకుండా మీరు ఇంకొక విషయం, ప్రతిసారి అంటే మీరు గంజాయి వ్యాపారం చేస్తున్నారు, గంజాయి వ్యాపారం ఎలా ఉంది అని చెప్పేసి రెడ్డి గారు ఫ్యామిలీ మీద చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు అంటూ ఉండడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు అని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అస్మాటు ముంబై వెళ్ళి వస్తూ ఉంటారు అంటే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా? మేము కూడా అడగచ్చు, మీరు అస్తమాటు ముంబై వెళ్తే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా? ముఖ్యంగా ఇంకొకటి, నిన్న ప్రెస్ మీట్లో నేను చాలా చూశానండి, ప్రశ్నిస్తాను ప్రతి విషయంలోనూ, ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రశ్నిస్తాను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బాధితులందరినీ కూడా మేము వాళ్ళకి అండగా ఉంటాము, మేము ప్రశ్నిస్తాము అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అయ్యా ఒకటే, 2014 ఎలక్షన్లో మేము అన్యాయాన్ని ప్రశ్నిస్తాము, ప్రజలకు అండగా ఉంటాము అని చెప్పేసి జనసేన పార్టీ తెలుగుదేశంతో కలిపి 2014లో రావడం జరిగింది. 2014 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత మరి మీరు నోరు ఎందుకు మూసిపోయిందో పార్టీది నాకు తెలియలేదు. ఏ రోజు తెలుగుదేశం పార్టీ చేసిన అన్యాయాలను కానీ అక్రమాలను కానీ ఏ రోజు కూడా జనసేన పార్టీ ప్రశ్నించలేదు, వాళ్ళకి ప్రజలకు అండ.